అధికారంలో లేకపోయినప్పటికీ కూడా, ప్రతిపక్షంలో కూడా వారికి అంత బలం లేకపోయినప్పటికీ కూడా, వారి రౌడీజం కానీ వారి అసాంఘిక విధానాలు కానీ ఏమాత్రం మారలేదు. పోలీస్ అధికారులు నిలువరిస్తే మటుకు మేము వెంటాడుతాం, మీరు ఎక్కడ విదేశాల్లో ఉన్నా వెంటాడుతాం అనే ఈ స్టేట్మెంట్స్ చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాయి. ఇలాంటి అసాంఘిక చర్యల్ని ఏ మాత్రం సహించం. బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, గొంతుకులు కోస్తాం, కుత్తుకలు కోస్తాం, ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళం ఎవరూ లేము ఇక్కడ. అలాంటివన్నీ చూసే ఇక్కడ దాకా వచ్చాం. తాటాకు చప్పుళ్ళకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు. చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు, మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది, ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం, సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. నిజ జీవితంలో ఇవి నమ్మి మోసపోకండి. మక్కిలు ఇరగొట్టి కింద కూర్చోబెడతాం, జాగ్రత్త. పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార తీస్తాం, గుర్తుపెట్టుకోండి.